హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజు అయితే అలా సరదాగా బయటకు వెళ్ళామన్నమాట, family అందరం కలిసి. ఫస్ట్ టైం అందరం కలిసి ఇలా వెళ్ళడం. ఇది వచ్చేసి ఆశాపుర water park అనమాట. ఇది మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి అన్నీ ప్యాక్ చేసేసుకొని రెడీ అయిపోయి వచ్చేసాము. డైరెక్ట్గా పూల్లో ఎంజాయ్మెంట్ ఉంటుందని చెప్పేసి. ఇక్కడ కొన్ని టికెట్స్ అవి తీసుకోవాలి కదా, అవన్నీ తీసుకొని కొన్ని ట్యాగ్స్ కూడా ఇచ్చారు. అవి కట్టుకుంటేనే లోపలికి మనం రైడ్స్ చేయడానికి అవుతుంది. ఒకటైతే మామయ్య అయితే రైడ్స్ చేయనన్నారు, అందుకని చెప్పేసి తనకు వచ్చేసి గ్రీన్ కలర్ ట్యాగ్ ఇచ్చారనమాట. వాళ్ళు ఏంటంటే పూల్లోకి దిగడానికి లేదు, రెడ్ కలర్ ఇచ్చిన వాళ్ళందరూ దిగొచ్చు అనమాట. నాకు తెలిసినంత వరకు మా మేము ఉండే ఊర్లో ఏంటంటే ఇదే ఫస్ట్ water park అనుకుంటా, పెద్దది కూడాను. ఇప్పటివరకు అయితే వినలేదు మేము ఉండే ఏరియాలో water park ఉంది అని చెప్పేసి. ఇదే కొంచెం పెద్దది. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఇది స్టార్ట్ అయ్యి ఒక టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి అనుకుంటున్నాం వెళ్దాం అనేసి, ఇంకా అలా నెగ్లెక్ట్ చేసేసాము. సరే ఇంకెలాగో వీళ్ళు వచ్చారు కదా, అందరం కలిసే వెళ్దాంలే అని చెప్పేసి వెయిట్ చేసి మరీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా చూడండి, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే షన్నునైతే నీటిలోకి దించాము, ఇలా సేఫ్టీ ఇచ్చి. వాడైతే భలే మంచిగా ఎంజాయ్ చేశాడు. కాళ్ళు కింద నీటిలో కొడుతూ దాన్ని వె వెళ్ళిపించడానికి అయితే చాలా ట్రై చేశాడనమాట. చాలా ఎంజాయ్ చేశాడు. మేము వాటర్ రైడ్స్తో పాటు కొన్ని గేమ్స్ మేము మేమే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే నీటిలో ఎవరు ఎక్కువసేపు ఉంటారా అని చెప్పేసి పెట్టుకున్నాము. కానీ అందులో మా వారైతే మంచిగా చీటింగ్ చేశారు అందరినీను. అందరూ మునిగినంత వరకు మునగకుండా ఉండడం, ఇలా కొన్ని కొన్ని చీటింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. అదే పాప అదే అడుగుతుందనమాట, పప్ప చీటింగ్ చేశాడని. ఇంకా అలా కొన్ని అయితే ఆడుకొని మళ్ళీ రైడ్స్ చేద్దాము కొంతసేపు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇలా చేద్దామని చెప్పేసి మళ్ళీ రైడ్స్లోకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మరీ ఎక్కువ రైడ్స్ ఏమీ లేవండి, జస్ట్ ఏదో ఎక్కువ కాకుండా ఒక త్రీ అవర్స్ కన్నా ఎక్కువ అయితే ఇందులో ఉండలేము, బోర్ కొట్టేస్తుంది. వాటర్లో ఎంతసేపు అని ఆడతాం చెప్పండి. రైడ్స్ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఎక్కువ ఏం లేవు. ఇది వచ్చేసి కిడ్స్ కోసం. ఇది అసలు జారలేదు, అసలు మేము ఎంత ఎక్కి చేసినా సరే ఇక్కడైతే మాత్రం అసలు అంతగా నచ్చలేదనమాట. కానీ ఇక్కడ వచ్చేసి నాకు బాగా నచ్చింది ఏంటంటే క్లైమేట్. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. అక్కడ ప్రతి పూల్ దగ్గర ప్రతి దగ్గర మనం ride చేస్తాం కదా, అక్కడ సేఫ్టీ కోసం ఒక ట్రైనర్ కూడా ఉన్నారనమాట. చాలా సేఫ్టీ ఉంది. ఇక వాటర్ సంగతికి వచ్చేస్తే వాటర్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందన్నమాట. ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీనింగ్ చేస్తారంట ప్రతిరోజు ఈవినింగ్. వాటర్ అయితే మాత్రం చెప్పనవసరం అవసరం లేదు, చాలా నీట్గా ఉంది. అప్పుడే మనకి మజా వస్తుంది కదా, అందులో ఎక్కువసేపు కూర్చోవాలని ఆడాలని అలా అనిపిస్తుంది కదా. అయితే ఇది మాత్రం ఇవన్నీ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
అదిగో అక్కడ చూడండి అనమాట, అది జారటం లేదు, అందుకే నీతు చూడండి ఎలా వస్తుందో. అంటే ఇక్కడ ఏంటంటే పాక్కుంటూ వచ్చేయడమే, అంతగా పెద్దగా జారట్లేదు. ఇంక ఇక్కడ వద్దు అని చెప్పేసి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా పిల్లలు గోల పెడితే అక్కడికి వెళ్ళిపోయాము. ఇక అత్త, అమ్మ, నాన్న కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. అత్తయ్యకి ఏంటంటే ఇటువంటివి చూడడం ఫస్ట్ టైం అనమాట. వాళ్ళు మాది పల్లెటూరు, అక్కడ అత్తయ్య వాళ్ళు బయటకు వెళ్ళడం చాలా తక్కువ అనమాట. వచ్చినప్పుడు ఇలా కొంచెం కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వాళ్ళందరికీ అవి కొత్తగా అనిపిస్తాయి. ఆవిడ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఏంటంటే పెద్ద వయసు కదా, అలాగా ఇలా అనేసి ఏమి ఉండరు, చక్కగా మనతో పాటే మనల్ని వద్దు అని అని కూడా అనరు అనమాట. మీకు నచ్చినట్టు మీరు చేయండి, మేము కూడా ఎంజాయ్ చేస్తాం అంటూ ఉంటారనమాట. ఆవిడ కూడాను చక్కగా ఆవిడ కూడా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. ఇంకొకటి చెప్పాను కదా, పక్కకు వచ్చేసామని చెప్పేసి రైడ్స్ చేయడానికి ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇదేంటంటే స్ట్రైట్గా వచ్చి మళ్ళీ బ్యాక్ అయ్యి మళ్ళీ పూల్లోకి పడతాం అనమాట. ఇది కూడా చాలా బాగా నచ్చింది, మంచిగా ఎంజాయ్ చేసాము. ఇటువంటి రైడ్స్ అయినా నాకు జెయింట్ వీల్ అయినా ఇవన్నీ చాలా ఇష్టం, చేస్తానన్నమాట. నాన్నకైతే భలే భయం, వద్దు వద్దు అంటూ ఉంటారు అక్కడ. అందుకే వెంటనే ట్రైనింగ్ ఉన్నారు, అయినా సరే ఆయన భయం ఆయిందనమాట. పక్కనే ఉండి అలా పట్టేసుకోవడం అలా చేస్తూ ఉన్నారనమాట. చెర్రీకి కూడా నాన్న భయమే వచ్చిందనుకుంటా, అస్సలు వద్దమ్మా వెళ్ళనివ్వడు అసలు, నేనైతే ఎంతో ఎంకరేజ్ చేస్తాను వెళ్ళమ్మా ట్రై చెయ్యి అని చెప్పేసి అస్సలు ఒప్పుకోడు. తర్వాత దివ్య నేను కూడా చేసామన్నమాట. దివ్య ఏంటంటే ఫస్ట్ ఎవ్రీ టైం తను అదే చేసేది, దూకేసేది అందులో నుంచి. అందువల్ల తను ప్రతిసారి పాపం నీళ్ళు తాగేసింది అనమాట బాగాను. టూ త్రీ టైమ్స్ చేసాము, టూ త్రీ టైమ్స్ కూడా అలాగే నీళ్ళు తాగేసేది. ఇంకా అలా సరదాగా అయితే ఎంజాయ్మెంట్ చేసేసాము. లాస్ట్లో వచ్చి చెర్రీ ఎక్కాడు. ఇగోండి చెర్రీ బాగా ఏడ్చాడు ఎక్కి దిగేసిన తర్వాత. ఇంక సర్లే ఇంకెప్పుడు ఎక్కొద్దులే అని చెప్పేసి తీసుకొచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా ఆడుతూ ఉన్నప్పుడే దివ్యదైతే ఒకటి ఇయర్ రింగ్ అయితే పడిపోయింది. ఇంకా అది నీటిలోకి పడ్డాక మనకు దొరుకుతుందా, అది అసలు దొరకదనమాట. అదొక చిన్న డిసప్పాయింట్మెంట్ తప్ప మిగతా అంతా మంచిగా ఎంజాయ్ అయితే చేసాము. ఇక్కడే చూడండి తనకి తెలుస్తుంది, చేయి పట్టుకొని చూస్తుంది అనమాట. ఇక్కడే ఇలా తెలిసింది పడిపోయింది అని చెప్పేసి. ఇంకా అదొక డిసప్పాయింట్మెంట్ అనమాట. మిగతా అంతా మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. మంచిగా అక్కడ డీజే సాంగ్స్ ఉంటాయి కదా, ఆ డ్యాన్సులు వేస్తూ చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అనే మేము జయ దివ్య అయితే మంచిగా లోపలికి కూడా వెళ్ళడానికి అలా ట్రై చేసాము. చెర్రి ప్రతిదానికి అడ్డుగా ఉండి వెళ్ళొద్దమ్మా అంటే వాడికి భయం అనమాట. అది అసలు నన్ను కూడా వెళ్ళనివ్వడు, మిగతా అందరూ అందరూ వెళ్ళిపోయినా ఏం కాదు, నేను మాత్రం వెళ్ళకూడదు అనమాట వాడికి. ఇక్కడ వచ్చేసి లోపల అండర్ వాటర్లో ఎలా ఉంటుందని చెప్పేసి గణేష్ వీడియో తీశాడు. కాకపోతే ఫ్లోర్ వచ్చేసి బ్లూ కలర్ ఉంటుంది కదా, అందువల్ల అక్కడ సరిగ్గా రాలేదనమాట. ఇంకంతా ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత చక్కగా రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట, గుర్తుగా ఉంటుందని చెప్పేసి. నిజంగా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. For more video subscribe my channel. Thank you for watching. Take care. Bye bye.